బహుశా మీకు అందరు తెలిసి ముప్పై ఒక సంవత్సరాల వయసులో అమెరికా దేశంలో కిర్క్ గారిని కాల్చి చంపేశాడు ఏమైనా సేవకుడా కాదు పాస్టరా కాదు ఆయన ఏం చేశాడండి నమ్మకంగా ఉన్నాడండి ఎన్ని సంవత్సరాలు కాదు తొంభై వంద సంవత్సరాలు ప్రాణాలు ఏం చేశాడు అర్పించేశాడు ఆయన పార్థివ దేహాన్ని మోసుకొని రావడానికి ప్రభుత్వ లాంఛనాలతో అమెరికన్ ఫ్లాగ్ ని ట్రంప్ గారు అన్నారు హాఫ్ మాస్ట్ చేయండి సంతాపాన్ని ప్రకటిస్తున్నాం ప్రెసిడెంట్ మెడాలియన్ ఇచ్చి సత్కరించాలని నాశపడుతున్నా చరిత్రలో ఒక వైస్ ప్రెసిడెంట్ ప్రభుత్వ లాంఛనాలతో ఆయన పార్థివదేహాన్ని మోస్తా ఉన్నాడండి వందల వందల వేల మోటార్ కేడుతో ఆ ప్రాంతమంతా కూడా కిక్కిసిపోయి దేశం ఒక్కసారి లేచి నిలబడి సెల్యూట్ సలాం కొట్టే స్థాయికి వస్తారని ఎవరన్నా కలగన్నారా ఈ రోజు ఎలా జన్మించే పాయింట్ కాదు నువ్వు సేవ కూడా అవ్వాలని రూల్ లేదు సేవకు కూడా రాలేవ్వాలని రూల్ లేదు కానీ పిలుచుకున్న దాంట్లో నమ్మకంగా ఉండు చరిత్ర ఒక రోజు గుర్తు పెట్టుకుంటది కారణ జన్ముడు నీవన్న ఒక రోజు లేచి సలాం కొడుతుంది ఆ మాటలు దేవుడు మన పక్షం నెరవేర్చునుగాక